హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వచ్చి దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు కదండి. సో ఈరోజు అయితే నాతో పాటు గుడికి మా పాప కూడా వచ్చిందండి. సో మా పాప అయితే ఒక ఐడియా ఇచ్చింది, మమ్మీ నువ్వు ఈ ప్లేట్ రెడీ చేస్తావు, డెకరేషన్ చేస్తావు కదా, సో ఇది కూడా వీడియో చేసి యూట్యూబ్లో ఏ మమ్మీ అనింది. సరే సరే తన కోరిక ఎందుకు కాదనాలని నేను ఓకే అన్నానండి. సో అందరూ ఎలా అయితే దీపాలు పెట్టడానికి ప్లేట్ రెడీ చేస్తారో నేను కూడా అలాగే బియ్య పిండితో ముగ్గు వేసి, అలాగే పసుపు కుంకుమ చల్లి, నిమ్మకాయ చిప్పలకి పసుపు కుంకుమ పెట్టి, అలాగే ఇంకొక నిమ్మకాయకి కుంకుమ పూసి, అలాగే వినాయకుడిని చేసి వినాయకుడి దగ్గర వినాయకుడికి బొట్టు పెట్టి, అలాగే 1 రూపాయి దక్షిణ పెట్టి, సో ప్లేట్ అంతా కూడా పూలు చల్లానండి. ఎందుకంటే పూలు ఎక్కువ పెడుతుంటే ఎక్కువగా కాలి ఒత్తులు ఆ పూలు కూడా కాలిపోతున్నాయండి. సో అందుకనైతే నేను పూలు ఎక్కువ పెట్టకుండా, సో పూలంతా కూడా ఇలాగా రెక్కలు చేసి ప్లేట్ అంతా కూడా పెట్టి దాని మీద అయితే నిమ్మకాయ చిప్పలు పెడతానండి. సో దాంట్లో అయితే గుండొత్తులు అందరికి తెలిసిందే కదండి. సో గుండొత్తుల్లో నేను ఆవు నెయ్యి అలాగే నువ్వుల నూనె రెండు మిక్స్ చేసి నానబెట్టి పెడతానండి. ఇంకా డైలీ వాటిని ఇక వెతుక్కునే పని ఉండదు కదా. సో అందుకని 9 డేస్కి సరిపడా కూడా నేను నెయ్యి అలాగే ఒత్తులు నువ్వుల నూనె మూడు వేసి మిక్స్ చేసి ఎప్పుడు బాక్స్ నిండా ఉంటుందండి. సో అలా అయితే పెట్టేసుకొని, మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, గుళ్ళో అయితే వెలిగించాలి, బయట వెలిగించకూడదు అని. సో అలాగే గుళ్ళో అంతా రెడీ చేసుకుని నేను నా ఫ్రెండ్ అలాగే ఇషిత ముగ్గురు గుళ్ళోకి అయితే వెళ్ళామండి. టెంపుల్లోకి వెళ్ళిన తర్వాత మనము అక్కడ వెలిగించుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ దర్శనం లేట్ అయితే కూడా ఇవి కొండెక్కిపోతాయి కదండి. సో అందుకని అక్కడ సిచ్యువేషన్ బట్టి అయితే వెలిగిస్తానండి. సో నేను వెలిగించి మా ఇషిత అయితే కొంచెం ట్రై చేసిందండి వీడియో తీయడానికి. అసలు లోపల అయితే వీడియో తీయనీరండి, అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు ఉంటారు. అందుకని నేను మా పాప కొంచెం భయపడితేనే తీసింది కొంచెము. చూడండి ఎంతమంది ఉన్నారు అదంతా. యాక్చువల్గా అయితే ఫుల్ క్యూ ఉంటుందండి, మార్నింగ్ కాబట్టి క్యూ తక్కువ ఉంది. సో మా పాప ఉండి మమ్మీ నేను పట్టుకుంటాను అనింది. సో మా పాప కూడా పట్టుకుందండి. సో ఇంకా